Kakinada జిల్లా టీడీపీ విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులు మండపాక అప్పన్న దొర పుట్టినరోజు వేడుకలు జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు జీను మణిబాబు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి T T D board member Jaggampeta M L A Jyothula Nehru ముఖ్య అతిథిగా పాల్గొని కేకును కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా అప్పన్న దొర మాట్లాడుతూ చిన్న కార్యకర్త నుంచి నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్గా కాకినాడ జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షుడిగా నన్ను నియమించిన తన ఆరాధ్య దైవం జ్యోతుల నెహ్రూకి, యువనేత జ్యోతుల నవీన్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. యువ కార్యకర్తలకు మార్గదర్శకుడిగా నిలిచిన మండల అధ్యక్షుడు జీను మణిబాబుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మారిశెట్టి భద్రం, కొత్తకొండబాబు, పాన్రంగి, దేవరపల్లి మూర్తి, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, గుడాల రాంబాబు, కాళ్ళ వెంకటేష్, నెహ్రూ వ్యక్తిగత కార్యదర్శి ప్రసాద్ అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓకేనా?
వీరబాబు మన ఇద్దరం పెడదాం. మంచిది విషయం.
ఓకేనా? ఓకే. ఓకేనా?
అండి. మరి చిన్న కార్యకర్తనైన నన్ను మా గురువర్యులు, నా పూజ్యులు, నా దేవుడు, నా దైవం శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కాకినాడ జిల్లా టీడీపీ విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వటమే కాకుండా ఈ నియోజకవర్గంలో సోషల్ మీడియాలో కన్వీనర్గా అవకాశం ఇచ్చి నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మరి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు గారు, అదేవిధంగా మరి దేవరపల్లి మూర్తి గారు, మారిశెట్టి భద్రం గారు, కొత్త కొండబాబు గారు, పాండ్రంగి రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ఈరోజు మా ప్రీతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో ఈ పుట్టినరోజు చేసుకున్నందుకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ప్రజల కోసమే పనిచేసే ప్రజానాయకుడు వెనకాతలు నడుస్తున్నామంటే మా అందరికీ గర్వం. జ్యోతుల నెహ్రూ గారితో పనిచేస్తున్నామంటే అది బ్రాండ్, అభివృద్ధికే బ్రాండ్. అటువంటి నాయకుడు వెనకాల మేము అందరూ పనిచేస్తున్నాం. ఎవరికి ఏది వచ్చినా అందరూ కలిసి చేయడం చాలా గొప్పగా ఉంది. వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ పాదాభివందనాలు కూడా తెలియజేస్తున్నాం.
మరి సోషల్ మీడియా కన్వీనరు మండపాక అప్పన్న గారు బర్త్డే సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసాం. అప్పన్నదొరకి మరి భగవంతుడు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి సుఖ సంతోషంగా ఉండాలని ఆ జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే గారు ఆశీస్సులు, తిరుపతి దేవస్థానం బోర్డు నెంబరు, అలాగే కాకినాడ జిల్లా మరి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి యువకులు ఉత్సాహవంతులైనటువంటి నవీన్ గారు ఆశీస్సులతో అప్పన్నదొర గారు మరి దినదిన అభివృద్ధి అవ్వాలని, వారు ఆరోగ్యంగా ఉండాలని తెలుగు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం తరఫున ప్రతి కార్యకర్త కూడా వారికి ఆశీస్సులు ఇవ్వాలని తెలియజేస్తున్నాం.
బావా నువ్వు బావా.
నేను చెప్తాను.